ప్రతి ఒక్కరు నిన్ను చూసి వాడి లైఫ్ సులువు, చాలా అద్భుతంగా ఉంది అనుకుంటారు. కానీ అది నీకే తెలుసు, నీ లైఫ్లో నువ్వెంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావో, ఎన్ని నిద్రలేని రోజులు ఉన్నావో, ఎంత నీ ఫ్యూచర్ గురించి భయపడుతున్నావో అది నీకు మాత్రమే తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో చిన్నప్పుడు స్కూల్ లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది. డిగ్రీ చదివేటప్పుడు ఏదో చేస్తామనే నమ్మకం ఉంటుంది. ఆ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మన జీవితం ఇలా మారిపోయింది ఏంటి, what next అనే భయం స్టార్ట్ అవుతుంది. దాంతో పాటుగా సమాజంలో ఫేక్ ఫ్రెండ్స్ సపోర్ట్, బంధువుల ప్రశ్నలు, ఏం చేస్తున్నావు, what next, అప్పుల బాధలు, తల్లిదండ్రులు మనపై ఆశగా చూస్తున్న చూపులు, ఇవన్నీ మనల్ని చాలా ప్రశ్నిస్తాయి. ఏం చేస్తున్నావు నీ జీవితంలో, ఏం చేయబోతున్నావు నీ ఫ్యూచర్ కోసం, నీ ఫ్యామిలీ కోసం అని నిన్ను నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది. అలాంటప్పుడు ఏదో తెలియని భయం, ఏదో తెలియని నమ్మకం మనలో ఉంటుంది. అలాంటి టైంలో మనలో ఉన్న స్కిల్స్ని ఏమున్నాయని మనం చూసుకుంటే ఒక పక్క భయం వేస్తుంది, ఇంకొక పక్క సోషల్ మీడియాలో ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళ లైఫ్ చూస్తే, అబ్బా వాళ్ళ లైఫ్ అలా ఉంది, నా లైఫ్ ఏంటి, నేనేం చేస్తున్నాను ఫ్యూచర్లో అనే భయం వేస్తుంది. జాబుకు వెళ్దామా అంటే స్కిల్స్ ఉండవు, దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండదు, ఏదైనా చేద్దామంటే ఏం చేయాలో తెలియదు. ఇలా స్ట్రగుల్ అవుతూ రోజుకు మనకు మనమే ప్రశ్నించుకుంటూ బయటి అందరితో పాటు నవ్వుతూ తిరుగుతూ ఉంటాం. కానీ ఇన్సైడ్ ఏదో తెలియని భయం ఉంటుంది. ఒక్కోసారి ఈ లైఫ్ని ఇంతటితో ముగిద్దామా, మన వల్ల కాదా అనే ప్రశ్న మనకు వస్తుంది. అదే టైంలో నేను ఇంత ఇలాంటి ఆలోచన చేస్తానన్నానా, లేదు నేను ఏదో చేసి చూపించాలి సమాజానికి, నాకు నేను ప్రూవ్ చేసుకోవాలి అనే ప్రశ్న మనలో మనకు కలుగుతుంది. ఇలా మీకు కూడా మీ మనసులో ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు కూడా ఈ మాటలకు దగ్గరగా ఉంటే కామెంట్ చేయండి. Thank you.